అనగానే, కాపరి అనగానే ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే బాధ్యత గల కష్ట జీవులకి నిదర్శనం. బాధ్యత గల కష్ట జీవులకు సాదృశ్యం. ఇప్పుడు మీరు గమనిస్తేనండి, దేవుడు కష్టపడే వారినే పిలిచాడు, సోమరిని అస్సలు పిలవలేదు. బైబిల్ అంతట్లో మనం జాగ్రత్తగా చూస్తే ఎవరు కష్టపడతారో వారినే పిలిచాడు. మోషే సహజంగా ఆయన దృష్టిలో పెద్ద కష్టజీవి కాదేమో, రాజకోటలో ఉన్నాడని నలభై సంవత్సరాలు గొర్రెలు కాపించాడు. ప్రపంచంలో పనులన్నిటికంటే ఓర్పుతో కూడినది, కష్టముతో కూడినది ఏదంటే గొర్రెలను కాయడమే. అది కష్టపడాలి, ఓర్చుకోవాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి గొర్రెల కాపరులకి. ఆ సహనంతోనే మనం దాన్ని గొర్రెల కా గొర్రెల పని చేయగలం. ఎంత కష్టం అంటే రకరకాల గొర్రెలు ఉంటాయి, అవును కదండి. సంఘంలో రకరకాలైనటువంటి గొర్రెల బుద్ధులు ఎలా ఉంటాయో సంఘంలో ఉన్న విశ్వాసుల బుద్ధులు కూడా అలాగే ఉంటాయి. కొన్ని వెళ్తూ వెళ్తూ మందకు అడ్డం తిరిగే గొర్రెలు ఉంటాయి, అవును కదండి. గొర్రెలకున్న బుద్ధి ఏమిటంటే అది ఎందుకు ఆగిందో దీనికి అనవసరం, అది ఆగింది కనుక నేను ఆగాలంటది, కాదంటారా? అది ఆగింది కనుక నేను ఆగాలి అంటది. కొన్ని కంచి దాటే ఉన్నాయి, కొన్ని చీదే గొర్రెలు ఉన్నాయి. చేస్తే తెలుసండి, గొర్రెలు చేస్తే చేదతే తెలుసా? ఎవరి మీద చేస్తే దాని మీద చీదుకుంటుందా? ఎదట గొర్రె మీదైనా చీదిద్ది, అవసరమైతే కాపర మీదైనా చీదిద్ది. కాపరికి పండుగలు లేవండి, కాపరికి రెస్ట్ లేదండి. కాపరి రెస్ట్ తీసుకుంటే మంద పాడైద్దండి. కాపరి ఎప్పుడైతే పండగలు పబ్బాలు చూస్తాడో మంద ఎండిపోయిద్దండి, మంద నాశనం అయిపోయిద్దండి. ఇప్పుడు రాను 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 ఒకప్పుడు సేవకుడు అంటే అమ్మ బాబోయ్ చాలా కష్టం అండి సేవకుడికి అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు పాస్టర్ అయితే చాలు పిల్లనిచ్చేద్దాం అంటున్నారండి.